My TV news కి స్వాగతం.
Hey there.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఇంట్లో చదువుకునే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం కింద డబ్బులు ఇవ్వడం జరిగిందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు.
Subscribe to my channel. And also press this bell icon.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆదివారం నియోజకవర్గంలోని 6 మండలాల టీడీపీ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా తల్లికి వందనం ద్వారా లబ్ధి పొందిన తల్లులు, విద్యార్థుల సమక్షంలో కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీ మేరకు సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుందని తెలిపారు. ఇందులో భాగంగా తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క విద్యార్థికి 15,000 అందజేస్తుందన్నారు. అందులో 2,000 స్కూల్ మెయింటెనెన్స్ కోసం ఉపయోగిస్తున్నట్లు తెలిపారు. అయితే వైసీపీ నేతలు ఇందుకు వ్యంగ్యంగా మాట్లాడడం సరికాదని హితవు పలికారు. గత ప్రభుత్వంలో కూడా 2,000 తగ్గించుకుని ఇచ్చారు కదా, ఆ డబ్బులు ఏమన్నా జగన్ జేబులోకి వెళ్లాయా అంటూ ఎమ్మెల్యే విజయశ్రీ ప్రశ్నించారు. ఇకనైనా వైసీపీ నేతలు అనుచిత వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, విజయనాయుడు, సంచి కృష్ణయ్య, పచ్చవ మాధవనాయుడు, కొమరంజేరి శ్రీధర్, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
మనకు మెయింటెనెన్స్ కోసం స్కూల్స్కి ఇచ్చారు.
మెయింటెనెన్స్ కోసం
హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా.
చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పండి.
ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. గత ప్రభుత్వంలో ఇద్దరు పిల్లలకి కలిపి ఒక పాపకే వేశారు. ఈ ప్రభుత్వంలో ఇద్దరు పిల్లలకి కలిపి 26,000 వేశారు. చదువు కోసం అప్పులు చేసుకోకుండా బిడ్డలకి ఉపయోగపడేలాగా ఇద్దరు బిడ్డలకి వేసినందుకు ధన్యవాదాలు.
ముగ్గురు పిల్లలకి 39,000 పడింది. చదువులకి అప్పులు చేయాల్సిన పని లేకుండా చదివించుకుంటున్నాను. నమస్కారం. చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు. నారా లోకేష్ గారికి.
బాగా చప్పట్లు కొట్టండి.
చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, నెలవల విజయశ్రీ గారికి.
ఓకే మా, ఆల్ the best. బాగా చదువుకోవాలి అందరూ, సరేనా? అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం మన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు సూపర్ 6 పథకం కింద ఇచ్చిన హామీ తల్లికి వందనం కింద ఇవాళ 67 లక్షల మందికి మనము తల్లికి వందనం కింద వారి వారి తల్లిదండ్రులకి అమౌంట్ జమ చేయడం అయింది. గత ప్రభుత్వం వాళ్ళు 47 లక్షల మందికి మాత్రమే అమ్మ ఒడి కింద ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు 25 లక్షల మందికి మనం ఇప్పుడు ఎక్స్ట్రాగా ఇస్తున్నాం. గత ప్రభుత్వంలో వాళ్ళు కేజీ నుంచి పీజీ వరకు కూడా మేము ప్రతి బిడ్డని చదివిస్తామని, ప్రతి బిడ్డకి స్కూల్కి పంపించండి మేము ఇస్తామని మాయమాటలు చెప్పి నమ్మించి ప్రచారం చేసి గత ప్రభుత్వంలో ఓట్లు వేయించుకోవడం జరిగింది. కానీ వాళ్ళు ఇచ్చింది ఒక్క బిడ్డకు మాత్రమే 13,000 అమ్మఒడి కింద ఇవ్వడం జరిగింది. కానీ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం కింద ఈరోజు 15,000 అని మనకు సూపర్ 6 కింద చెప్పడం జరిగింది. ఆయన ఇచ్చిన హామీ ప్రకారం, ఆయన ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళందరికీ కూడా 15,000 లెక్కన మనకు తల్లికి వందనం కింద ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో 13,000 తల్లుల అకౌంట్లో పడుతుంది, 2,000 స్కూల్ డెవలప్మెంట్ కోసం, అలాగే మెయింటెనెన్స్ కోసం స్కూల్ ఖాతాలో ఆ 2,000 కూడా జమ చేయడం జరుగుతుంది. ఇవాళ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు వచ్చి అక్కడ పడింది 13,000, ఇంకో 2,000 లోకేష్ బాబు గారి జోబీలోకి చేరిందా అని అవాస్తవాల్ని, అలాగే ఇలాంటి ప్రచారాలు చేయడం ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నాను. గత ప్రభుత్వంలో వాళ్ళు కూడా వాళ్ళు వేసింది ఒక బిడ్డకు 13,000, మరి మిగిలిన 2,000 జగన్ జోబీలోకి వెళ్ళాయా లేకపోతే ఆయన ప్యాలెస్కి వెళ్ళాయో ఆయనే నిర్ణయించుకోవాలి. ఇవాళ డెవలప్మెంట్ కోసం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని కానీ అటు సంక్షేమాన్ని కానీ రెండు సమపాలనలో ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం ఆగస్ట్ 15th నుంచి మహిళలందరికీ బస్సు ప్రయాణం కూడా మొదలవుతుంది. జిల్లాలో మహిళలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తాము అని జిల్లా వైడ్ చెప్పారు. జిల్లాలో ఎక్కడైనా మహిళలు తిరగచ్చు, ఉచితంగా బస్సులు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మీరు చూసారు, మనం గెలిచిన వెంటనే డిఎస్సి మీద సంతకం పెట్టి 16,300 మందికి ఉద్యోగ అవకాశాలు డిఎస్సి ద్వారా ఇస్తున్నారంటే ఆ ఘనత కూటమి ప్రభుత్వానికే చెందుతుంది. అలాగే ఇలా మనం అభివృద్ధి కానీ ఇటు సంక్షేమాన్ని కానీ రెండు సమపాలనలో ముందుకు తీసుకెళ్తున్నాం. కొంచెం గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అప్పులు అధిగమించి ఈ సంక్షేమ పథకాలు అన్నీ ఇస్తున్నారు కాబట్టి కొన్ని రోడ్స్ వరకు మనకు ఫండ్స్ రావడం కొంచెం లేట్ అవుతుంది. తప్పకుండా ఇంకొక 4 రోజుల వ్యవధిలో మన సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అటు బ్యూటిఫికేషన్, అలాగే ఇటు డెవలప్మెంట్ని, అలాగే సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందేలాగా నేను కష్టపడుతున్నాను. అలాగే నాయకులందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు.
Hey there.
ఈ సపోర్టు ఈ 4 సంవత్సరాలు నాకు ఇవ్వమని నాయకులందరినీ, అలాగే Sullurpeta నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Subscribe to my channel. And also press this bell icon.